ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, అలాగే బొడ్డపాడు యువజన సంఘం పంతొమ్మిది వందల యాభై నాలుగులో తన జర్నీ స్టార్ట్ అయ్యి ఇప్పటికి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదుకి డెబ్బై వసంతాలు కంప్లీట్ చేసుకొని డెబ్బై ఒకటవ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మేము ఈ జర్నీలో, అంటే పంతొమ్మిది వందల యాభై నాలుగులో అప్పుడు ఉన్న మూఢనమ్మకాలు వాటన్నిటికీ వ్యతిరేకంగా యువతను ఉత్తేజపరచడానికి బొడ్డపాడు యువజన సంఘం అనేది స్థాపించింది. కానీ ఇప్పటికి వచ్చేటప్పటికి ఆ మూఢనమ్మకాల బదులు యువతని కొత్త దారిలోకి తీసుకొచ్చి వాళ్ళని ఒక నైపుణ్యం గల వ్యక్తులుగా తీర్చిదిద్దాలని ఉద్దేశంతో ముందుకు వెళ్తుంది. అదే ఆ ఉద్దేశాన్ని మేము కొనసాగిస్తూ ఒక నాలుగు సంవత్సరాల క్రితం నుండి మొదటగా ఎడ్యుకేషన్ సిస్టమ్, అలాగే నెక్స్ట్ టూ ఇయర్స్ నుండి కళారంగానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అదే క్రమంలో ఈ సంవత్సరం కూడా స్పోర్ట్స్ అంటే యువత అన్ని రంగాల్లో ముందుకుండాలనే ఉద్దేశంతో మా బొడ్డపాడు యువజన సంఘం తరఫున స్పోర్ట్స్ రాష్ట్ర స్థాయి ఓపెన్ కబడ్డీ పోటీలను నిర్వహించడం జరుగుతుంది మార్చి ఒకటి రెండు తేదీన. అలాగే ఈ ఈ కబడ్డీ కబడ్డీ అనేది జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో మార్చి ఒకటి రెండు తేదీన ఇక్కడ జరుగు జరుగుతున్నాయి. దానికి మీ ప్రింట్ మీడియా నుండి అలాగే ఎలక్ట్రానిక్ మీడియా నుండి మాకు అన్ని విధాలుగా సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాం.